Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కరెక్ట్గా టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది, ఎవరిని అడగాల్సిన పనే లేదు. అట్లాగే అందరికి ఒక చిన్న విన్నపం అన్న, ప్రతి ఒక్కరూ ఎందుకంటే వీడియో చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయట్లేదు అన్న, చిన్న సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తేనే నేను పెట్టే తక్కువ బడ్జెట్లో కానీ వెంటనే నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న subscribe button bell icon press చేయండి, వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఎందుకంటే రెండు నెలలే మూడు నెలలే చూస్తున్నారు, అన్నీ అవి సోల్డ్ అవుట్ అయిపోతుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఫస్ట్గా మేము ముందుకి two thousand eleven Alto eight hundred L X I vehicle, కేవలం ఇది తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పదకొండు మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు. టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ వరకు మంచి టైర్లు కూడా బాగున్నాయి, కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ మనకు వంద కిలోమీటర్ నుంచి అమ్మకానికి వచ్చింది. ఈ వెహికల్ ధర వచ్చేసి కేవలం లక్ష నలభై వేలు మాత్రమే, ఒక లక్ష నలభై వేలు. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మీకు కావాలంటే టెస్ట్ డ్రైవ్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ హండ్రెడ్ కూడా వెళ్ళొచ్చు మీకు ఏమైనా డౌట్ ఉంటే. ఇంజన్ ఇంజన్ అయితే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది. మన దగ్గర పర్ఫెక్ట్ ఉంటేనే పెడతాను, ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వీడియో చేయను. అయితే ఈ వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్కి. వెహికల్ యొక్క ఓనర్షిప్ సెకండ్ ఓనర్ గారు అండి ఈ వెహికల్. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చితే కాల్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వెహికల్ ఆపాలా ఇక తెలుసు కదా. వెహికల్ యొక్క ఇంటీరియర్ కూడా చూడండి, సీట్ కవర్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఫుల్ వీడియో కూడా మన యూట్యూబ్లో ఉంటుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూసే చూడండి, చాలా నీట్గా ఉంది వెహికల్ మాత్రం. ముందట ఒక బ్యానర్ దగ్గర చిన్న టచ్ అప్ అయింది అంతేగాని ఏది మారలే, అంత ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం. ఇప్పుడు ఈ వెహికల్ చూడండి, ఇది రెండు వేల పది ఆల్టో కే టెన్ అనమాట. టైర్లు చూడండి, సిల్ టైర్లు ఉన్నాయి చూడండి, కొత్త మొన్ననే వేయించిండు సీల్ టైర్, నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి చూడండి, అన్ని సీల్ టైర్లే. ఆల్టో కే టెన్ రెడ్ది ఇది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ నీట్గా ఉంది. కే టెన్ ఇది థౌజండ్ సీసీ ఇంజను. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ, ఇంటీరియర్ కూడా చూపిస్తా చూడండి, ఇంటీరియర్ నీట్గా ఉంది. ఇంకా ఇది ఈ వెహికల్ చూసారుగా ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది model Alto K ten thousand C C engine. ఈ వెహికల్ ఇన్సూరెన్స్ మాత్రం లేదు, టైర్లు అయితే సిల్ టైర్ ఉన్న, ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ మీద నేను ఒక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ కూడా వెళ్ళేసి వచ్చాను. చిన్న చిన్న ఒక మూడు వేలు నాలుగు వేల పనులు ఉన్నాయి అంతే, అంతకుమించి ఏం పని లేదు. వెహికల్ అయితే జెన్యున్గా ఉంది. ఈ వెహికల్ ధర వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు. అదేమో ఒక లక్ష నలభై వేలు, ఇదేమో ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి చూడండి ఆల్టో ఎల్ఎక్స్ఐ సిఎన్జి. ఈ టైర్లు, ఈ వెహికల్ కూడా టైర్లు చూడండి, సిల్ టైర్ ఉన్నాయి ముందట. ఇది కూడా మంచిగానే ఉన్నాయి. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ ఇప్పుడు మనం చూసే చూడండి, చాలా నీట్గా ఉంది ఈ వెహికల్ కూడా. సిఎన్జి, ఇది సిఎన్జి ఉంది. మీకు థర్టీ వరకు మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక చూడండి, మారుతి సుజుకి ఇండియా అంటే కంపెనీదే సిఎన్జి ఉంది, కంపెనీ ఫిట్టింగ్ సిఎన్జి ఉంది. ఎల్ఎక్స్ఐ వెహికల్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చూపిస్తా చూడండి. కేవలం ఇది ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, సిఎన్జి ఉంది ఈ వెహికల్కి. అన్న ఈ వెహికల్ వచ్చేసి మోడల్ వచ్చేసి ఇట్లా చక్కగా నిలవడు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు Alto L X I C N G, thousand C eight hundred C C engine. మీకు మైలేజ్ పరంగా కావాలంటే థర్టీ వరకు మైలేజ్ ఇస్తే సిఎన్జి, కంపెనీ ఫిటెడ్ సిఎన్జి ఉంది. ఈ వెహికల్ యొక్క రెండు వేల పన్నెండు మోడల్, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ఎనభై ఐదు వేలుగా కస్టమర్ కావాలని ఖచ్చితంగా అంటున్నారు. వన్ ఎయిటీ ఫైవ్ కావాలి నాకు అని అంటున్నారు. రండి మీరు మాట్లాడిస్తాను. ఆయనకు చెప్పాను తగ్గించమని, లేదు లేదు నాకు వన్ ఎయిటీ ఫైవ్ కావాలన్నారు. మీరు రండి నేను మాట్లాడే. వెహికల్ మాత్రం చాలా జెన్యున్గా ఉంది. ఈ మూడు వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి ఇంజన్ విషయంలో. ఈ రెండు మాత్రం లక్ష యాభై లోపు బడ్జెట్. ఇది ఒక్కటి మాత్రము ఎందుకంటే ఇది సిఎన్జి ఉంది, మైలేజ్ ఎక్కువ ఇస్తుంది కాబట్టి టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. ఈ టైర్లు ఈ టైర్లు అన్ని టైర్లు చాలా బాగున్నాయి. ఇది ఒక్కదానికి మాత్రమే ఇన్సూరెన్స్ లేదు, దీనికి దీనికి ఇన్సూరెన్స్ ఉంది. మీకు ఈ మూడు వెహికల్ లక్ష యాభై ఆ బడ్జెట్లో మిడిల్ క్లాస్ వారు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వెహికల్ తీసుకురావడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one call చేయండి. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే కూడా డైరెక్ట్ ఇక్కడ తీసుకురావచ్చు. నా నెంబర్ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ నెంబర్కి మీ కార్ యొక్క ఫోటోలు పంపించండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న సపోర్ట్ చేయండి. Thank you so much.